నమస్తే, స్పార్క్ నైన్ టీవీ న్యూస్ కి స్వాగతం. ముందుగా బులెటిన్ లో హెడ్లైన్. సీఎం చంద్రబాబుతో స్వచ్ఛ ఆంధ్ర అవార్డు స్వీకరించినందుకు వెళ్తున్న తాడిపత్రి మున్సిపాలిటీ కౌన్సిలర్లు. నేడు శ్రీ అశ్వత్థ నారాయణ స్వామి, శ్రీ చక్ర భీమలింగేశ్వర స్వామి వారిని దర్శించుకున్న తాడిపత్రి మున్సిపల్ చైర్మన్ జేసీ ప్రభాకర్ రెడ్డి. మహిళల అభివృద్ధికి తోడ్పాటుదారులు అంటున్న జేసీ ప్రభాకర్ రెడ్డి. తాడిపత్రి మున్సిపాలిటీ రోడ్డుపై చెత్త కాదు కదా, పేపర్ ముక్క కూడా కనపడదు. కనిపిస్తే కార్యకులకు జరిమానా తప్పదు. మరి తాడిపత్రి మున్సిపాలిటీ స్వచ్ఛ భారత్ ఉద్దేశం గురించి తెలుసుకోవాలంటే ఆ మున్సిపాలిటీకి వెళ్లాల్సిందే. అది దేశంలోనే నెంబర్ వన్ మున్సిపాలిటీగా అవార్డు అందుకుంది. అక్కడ ప్లాస్టిక్ కవర్లు కూడా నిషేధమే. ఎక్కడ చూసినా పచ్చదనం కనువిందు చేస్తోంది. మిగిలిన బడ్జెట్ తో స్వయం పాలనలో మేటిగా నిలిచి ఉన్న ఆ మున్సిపాలిటీ తాడిపత్రి అసాధ్యం అనుకున్న పనులు అక్కడ ఎలా సాధ్యమయ్యాయి? ఈ సక్సెస్ వెనుక ఉన్నది ఎవరు? రాష్ట్రంలో నంబర్ వన్ మున్సిపాలిటీగా సీఎం చంద్రబాబుతో అవార్డు వచ్చినందుకు స్వచ్ఛ ఆంధ్ర అవార్డు స్వీకరించేందుకు బెజవాడకు వెళ్తున్న తాడిపత్రి తెలుగుదేశం పార్టీ కౌన్సిలర్లకు తాడిపత్రి ఎమ్మెల్యే శ్రీ జేసీ అస్మిత్ రెడ్డి ఘన వీడ్కోలు పలికారు. సందర్భంగా కౌన్సిలర్లతో ఏ వార్డులో ఏ సమస్యలు ఉన్నాయో తన దృష్టికి తేవాలని, ఎక్కడికి అక్కడే సమస్యలు పరిష్కారం చేయాలని, ముఖ్యంగా త్రాగునీరు, డ్రైనేజ్ ఏ సమస్య లేకుండా చూడాలని కౌన్సిలర్లకు సూచించారు.
రాష్ట్రంలో నెంబర్ వన్ మున్సిపాలిటీగా వచ్చినందుకు సీఎం చంద్రబాబుతో అవార్డు, స్వచ్ఛ ఆంధ్ర అవార్డు స్వీకరించేందుకు విజయవాడకు వెళ్తున్న తాడిపత్రి తెలుగుదేశం పార్టీ కౌన్సిలర్లకు తాడిపత్రి ఎమ్మెల్యే అస్మిత్ రెడ్డి ఘన వీడ్కోలు పలికారు. ఈ సందర్భంగా కౌన్సిలర్తో ఏ ఏ వార్డులో ఏ ఏ సమస్యలు ఉన్నాయో తన దృష్టికి తేవాలని, ఎక్కడికక్కడే సమస్యలు పరిష్కారం చేయాలని, ముఖ్యంగా త్రాగునీరు, డ్రైనేజీ సమస్య లేకుండా చూడాలని కౌన్సిలర్లకు సూచించారు.
నిలబడక
తాడిపత్రి మున్సిపల్ చైర్మన్ జేసీ ప్రభాకర్ రెడ్డి ఆదివారం శ్రీ అశ్వత్థ నారాయణ స్వామి, శ్రీచక్ర భీమలింగేశ్వర స్వామిని దర్శించుకున్నారు. ఆలయ కమిటీ సభ్యులు ప్రభాకర్ రెడ్డికి పూర్ణ కుంభంతో స్వాగతం పలికారు. ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయ పూజారులు ప్రభాకర్ రెడ్డి గారికి తీర్థ ప్రసాదాలను అందజేశారు. హౌస్ వైఫ్ అంటే అంత సులభం కాదని, చాలా కష్టమని, సెలవు అనేది లేకుండా పనిచేయాలని మహిళలు పడుతున్న కష్టాలపై జేసీ ప్రభాకర్ రెడ్డి వ్యాఖ్యానించారు. తాడిపత్రి అభివృద్ధిలో భాగంగా సమాజానికి మేలు చేయాలని అనుకునే మహిళలు ముందుకు రావాలని, అన్ని రంగాల్లో ముందుండే మన మున్సిపాలిటీ అండర్ డ్రైనేజ్ విషయంలో మాత్రం వెనకబడి ఉన్నాం అని, ఎందుకంటే అండర్ డ్రైనేజ్ లో వ్యర్థ పదార్థాలు వేయడం వల్ల అని జేసీ అన్నారు. తాడిపత్రి అభివృద్ధిలో మహిళ సహాయం మాకు కావాలని, సోషల్ వర్క్ చేయడానికి ముందుకు రావాలని మహిళలకు జేసీ పిలుపునిచ్చారు. ఒకరోజు నేను మీటింగ్ ఏర్పాటు చేస్తానని, తాడిపత్రి బాగుండాలని వాళ్ళు ముందుకు రావాలని, పరక పట్టాలని అంటే ధైర్యం ఉండాలని జేసీ అన్నారు. నెలకు రెండు లక్షల జీతం ఇచ్చినా పనిచేసే వాళ్ళు లేరని, రోజు రావాలి అంటే కుదరదని, అందుకే నెలకు రెండు రోజులు తాడిపత్రి అభివృద్ధి కోసం కేటాయించండి అంటూ జేసీ తెలిపారు.
ఎస్పెషల్లీ ఈరోజు నేను హౌస్ వైఫ్స్, అది ఏమమ్మా ఏం పని చేస్తావంటే హౌస్ వైఫ్ అంటారు. దాని మీనింగ్ మీకు తెలుసా? హౌస్ వైఫ్ అంటే House wife is a administrator. భర్త జీతం తెచ్చిస్తే ముప్పై రోజులు ఎట్లా గడపాలా అని క్యాల్కులేట్ చేసుకుంటారు. బియ్యానికి ఎంత, బ్యాళ్ళకి ఎంత, దానికింత, దానికింత అని. Most risk job. అంత ఈజీగా హౌస్ వైఫ్ అని అద్దండి. ఇప్పుడు మా మున్సిపల్ ఆఫీస్లో మా commissioner is administrator. You are like that to your house. నేను ఎందుకు ఈరోజు మీ గురించి మాట్లాడుతున్నానంటే, అంతో ఇంతో పని చేయగలరనే ఉద్దేశంతోనే I need your help. Tadipatri ప్రజానీకానికి, తాడిపత్రికి మీ యొక్క అవసరం వచ్చింది. ఎలా అంటారేమో, ఈరోజు డిసిప్లిన్ లేకపోతే ఎవరు బతకలేరు. ఎస్పెషల్లీ యంగ్ ఎనర్జెటిక్ పిల్లలు ఉన్నారే, they're going have a problem. Discipline, discipline is more important today. సరే, నేను ఒక మీటింగ్ పెట్టదలుచుకున్నాను. సమాజానికి బాగు చేయాలనే ఉద్దేశం ఉండే హౌస్ వైఫ్స్ కానీ, ఇంకా పెళ్లి కానీ, చదువుకున్న వాళ్ళు కానీ ముందుకు రావాలని కోరుతున్నా. మనం కనీసం ఊర్లో ఒక ఆరు నెలలు ప్రతి ఇంటిని టచ్ చేస్తే మంచి రెస్పాన్స్ వస్తుంది. ఇప్పుడే అన్ని విధాలా మనం ముందున్నాం, కానీ అండర్ గ్రౌండ్ డ్రైన్ దాంట్లో వెనుకబడి ఉన్నాం. ఎవరి వల్ల అంటే ఇంట్లో చూసుకునే ఆడవాళ్ళతో. ఏంటండి, దాంట్లోకి స్పూన్లు పోతాయి, సలాకులు, గిన్నెలు, గ్లాసులు పోతాయంటే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ లో మీరు పెట్టుకున్న కొన్నటువంటి రెండు వందలు నూట యాభై రూపాయలు వస్తువే దాంట్లోకి పోతా అంటే మీ ప్యాంటీలు పోవా, డైపర్లు పోవా, ఏం పోవు? మీరు కొన్న వస్తువే దాంట్లో పోతా అంటే ప్లాస్టిక్ పోదా, అవి పోదా?
ఇవన్నీ అడ్డం పడి ఏమైంది మాకు? నీళ్ళు వస్తాయని మమ్మల్ని తిట్టేది. ఏడున్నాడు చైర్మన్ నా కొడుకు, వరుసగానే మాట్లాడడంలే. ఏడున్నారు మున్సిపాలిటీ నా కొడుకులు. మరి మా మున్సిపాలిటీ అదే మాట అంటే మారండి. తాడిపత్రికి we need you, మీ యొక్క సహకారం కావాలా. నేను తొందరలో మీటింగ్ పెడతాను, ప్లీజ్ మీ సహాయ సహకారాలు ఉంటే ముందుకు పోతా తాడిపత్రి. మరి ఏం చేద్దాం? ఎంతమంది వచ్చినారు కాదు నాకు కావాల్సినది, సోషల్ వర్క్ అంటారు దాన్నే. ఆ సోషల్ వర్క్ చేస్తే నీకు బీపీ, షుగర్ ఇవన్నీ ఉండవు. ఎప్పుడు మనం ఇంట్లో కూర్చొని ఏదేదో ఆలోచిస్తాం కాబట్టి chemical reaction in the body. At least కొద్దిసేపు అయ్యా నేను ఇది చేసిన అని ఒక తృప్తి అన్న ఉంటుంది మీకు. హెల్త్ వైజ్ కూడా మీరు బాగుంటారు. So I'm going to arrange a meeting. నేను మళ్ళీ ప్యాంప్లెట్ కూడా వేస్తున్నా, దాంట్లో నంబర్లు కూడా ఉంటాయి, మీరు ఎన్రోల్ కాండి. నాకు కనీసం ఒక ఇద్దరు ముగ్గురు వచ్చినా నేను తృప్తి పడతా. మీకు నిజంగానే తాడిపత్రి బాగుండాలా, దీనికి ముందుకు తీసుకెళ్దాం అని ఏ ఉద్దేశం ఉన్నా ఆడపిల్లలు దయచేసి ముందుకు రండి. మిమ్మల్నే కాదు మీ ఇంట్లో వాళ్ళు కూడా మీరు సర్దుకుంటారు. మీకు ఎవరికి తెలియడం లేదు. పరక పట్టాలంటే ధైర్యం ఉండాలా. చాలా మందికి తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది మందికి ఆ ధైర్యం లేదు. మున్సిపల్ పర్మనెంట్ ఎంప్లాయీస్ కి డెబ్బై, ఎనభై, తొంభై, లక్ష, లక్ష పది, లక్ష ఇరవై వస్తుంది. దాన్ని లక్ష కాదు, ఇంకొక సంవత్సరం అంత రెండు లక్షలు ఇస్తే కూడా పనిచేసేవాడు ఉండడు. ఏమైపోతుంది? ఇప్పుడే అన్ని స్టేట్లలో ప్రాబ్లం వచ్చింది. అనంతపూర్లో సెవెన్ హిల్స్ అనే ఒక ఇది ఉంది, ఆ మ్యారేజ్ హాల్, దాని వెనకాల చూడుకోండి ఎంత పెద్ద హ్యూజ్ ఇది ఉంది. నేను ఛాలెంజ్ చేస్తా, దాన్ని తీయగలరా? ప్రతి మున్సిపాలిటీలో ఉన్నాయి. ఇది పెద్ద హజార్డ్ అయిపోయింది.
సరే, ఆ నుంచి తీసి ఆడేస్తారు, ఇంకోసారి ఆడేస్తారా, అది ఆడంతే. దీనికి ఎండ్ లేదు, this no end. మనం కూడా అట్లా కాకుండా కనీసం ఈ హౌస్ వైఫ్ చదువుకునే వ్యక్తులు రండి, బయటికి రండి. It's not a daily program. దాన్ని మీరు ఎంతమంది వస్తారో, ఏ వార్డు నుంచి వస్తారో దానికి మేము ఒక సిస్టమ్ చేస్తాం. అందుకని డైలీ అనుకోవద్దండి, at least once in a week. లేదు మీరు రాలేరు, పదహైదు రోజులకు ఒకసారి మీరు రండి, చూడండి ఎలా ఉంటుంది తాడిపత్రి. అన్ని బాగుంటే ఏమంటారు, నందనవనం అంటారు. Will make Tadipatri as a Nandanavanam. మీ యొక్క సహకారం ఉంటుంది. రండి, బయటికి రండి, మంచి పనులు చేయండి, మీరు కూడా గుర్తింపు పొందండి. ఎప్పుడు ఇంట్లో కూర్చొని ఏం చేస్తున్నారు? Social work. When you do social work, నీ బీపీ రేటు తగ్గుతుంది, వన్ ట్వంటీ బై ఎయిటీ. ఒక తృప్తి ఉంటుంది. నిన్ను కూడా జనం గుర్తిస్తారు. దయచేసి ప్లీజ్.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. సీఎం చంద్రబాబుతో స్వచ్ఛాంధ్ర అవార్డు స్వీకరించినందుకు వెళ్తున్న తాడిపత్రి మున్సిపాలిటీ కౌన్సిలర్లు. నేడు శ్రీ అశ్వత్థ నారాయణ స్వామి, శ్రీచక్ర భీమలింగేశ్వర స్వామి వారిని దర్శించుకున్న తాడిపత్రి మున్సిపల్ చైర్మన్ జేసీ ప్రభాకర్ రెడ్డి. మహిళల అభివృద్ధికి తోడ్పాటుదారులు అంటున్న జేసీ ప్రభాకర్ రెడ్డి. ఇవి బులెటిన్ డీటెయిల్స్. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.